రండి. ఆ, ఓకే, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మేము డాన్స్ చేస్తున్నాం అక్క.
డాన్సా? ఒకసారి డాన్స్ చేయండి. ఏ హే సూపర్.
నేను
ఇంకో క్యాట్ వాక్ వేయండి. క్యాట్ వాక్ అక్కడ బ్యాక్ నుంచి రండి. క్యాట్ వాక్కి రండి. హే, ఫాస్ట్ వచ్చారు. ఓకే, మళ్ళీ ఇంకా రండి. సాంగ్స్ వాడండి. సినోడు. ఆ, నువ్వు వాడరా చైత్ర. ఆ, ఇంకా నువ్వు వాడు పొట్టి. ఆ. డి- ఓకే బంగారి, నువ్వు వాడు సాంగ్. నమో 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 డాన్స్ చేయండి. నమో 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 నమో. ఆ. ఆ. బంగారి ఏమైంది? బంగారి ఏమైంది? అదయిందా? సరే సరే. ఇంకా మీరు నాకంతా మీరు స్కూల్కి వెళ్ళాక ఏం చేస్తారు అసలు? అక్కడ డాన్సులు చేస్తారా? అవునా బంగారి, నువ్వేం చేస్తావు? అవునా? అరే అవునా బంగారి, చెయ్యికి ఏమై ఆ, ఆ, ఆ.
నాకు వచ్చేదంట. నువ్వు అయ్యా అయ్యా.
<laughs>